ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను దేవాతి దేవుడు అనుగ్రహిస్తున్న ఈ విధానాన్ని బట్టి నా దేవునికి ప్రత్యేకమైన వందన మరణాతులు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ సోషల్ మీడియా రంగంలో తనదంటూ ఒక శైలిని కనపరుచుకుంటూ అనేకులకు ప్రతిరోజు వర్తమానాన్ని అందిస్తున్న, మానక విడవక విసగక వీక్షిస్తూ అనేకులకు పరిచయం చేస్తున్న నా మిత్రులు, శ్రోతలు, అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైన మరణాత. మీ అందరికీ శుభవార్త. 29వ తారీఖు మే నెల సాయంత్రం 6 గంటల నుంచి మన వసంతవాడ ప్రాంతంలో సువార్త సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి వర్షాలు అనే దాని కారణం చేత ఎస్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నూతనంగా ప్రారంభించబడిన వసంతవాడ మెయిన్ రోడ్లో ఉన్న ఫంక్షన్ హాల్లో ఈ సువార్త సభ 29వ తారీఖు మే నెలలో జరుగుతుంది. అనగా ఇంకా 2 రోజులే ఉంది. ప్రతి వారు కూడా ప్రార్థించండి. ఈ వసంతవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకవేళ ఆసక్తి, ఆపేక్ష ప్రభునందు వాక్యము పట్ల శ్రద్ధ ఉంటే రండి. మంచి వర్తమానికులు పాస్టర్ ఎం ప్రభురాజు గారు, గుడివాడ, పరిశుద్ధాత్మ అగ్ని మినిస్ట్రీస్ వారు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తారు. అలాగే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొంది దైవ దీవెనలు కుటుంబ సమేతంగా వచ్చి పొందవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఇప్పుడు దేవుని ఒక వాక్యము మనం ధ్యానించగలిగితే కీర్తనా గ్రంథము 139వ సంకీర్తన 14వ చరణాన్ని చదువుకుందాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఈ 139వ దావీదు కీర్తన, ఈ కీర్తన దావీదు గారు రచించారు. ఇంచుమించు 11 మంది ఈ కీర్తనలో రచించారని గ్రంథకర్తలు చెబుతూ ఉంటారు. అందులో ఎక్కువ కీర్తనలు రాసింది దావీదని. విచిత్రం ఏంటంటే ఈ కీర్తన గ్రంథములో కేవలం విద్య కలిగిన వారే కాదు, విద్య లేని వారు, సోమరులు, అలాగే గొప్పవారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, అల్పులు, గేటు దగ్గర పనిచేసే గేట్ మ్యాన్లు, అంటే గొప్పవారు ఉన్నారు, పేదవారు ఉన్నారు, ఉన్నతమైన వారు ఉన్నారు, తక్కువ వ్యాపారం చేసుకునేవారు ఉన్నారు, జ్ఞాని ఉన్నాడు, అలాగే అజ్ఞాని ఉన్నాడు, అందరూ ఉన్నారు ఈ కీర్తన.
ఈ 139వ కీర్తన మట్టిగా ఒక విశ్వాసి గుర్తించగలిగినవి తనలో తానువి ఏంటో 139వ కీర్తన రాస్తూ మొదటి వచనం కాడి నుంచి దేవుడికి నా చూపు తెలుసు, నడక తెలుసు, పడక తెలుసు, జ్ఞానం తెలుసు, ఆలోచన తెలుసు, తెలివి తెలుసు, అన్నీ తెలుసు అని చెప్పుకుంటూ 10వ వచనం కాడి నుంచి, ఎందుకంటే దేవుడు నన్ను కలగజేశాడు, నిర్మించాడు, ఆయన నన్ను తయారు చేశాడు, పుట్టించాడు, అందుకని ఆయనకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి వంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. ఇక మనం 17వ వచనం కాడి నుంచి వచ్చే అన్నీ తెలిసిన దేవా, నీవు నా తెలివిని కూడా, నా ఆలోచన కూడా, నా మనసును కూడా తెలుసుకొని తప్పైతే సరిచెయ్యి, ఒప్పైతే నీ ఎదుట నిలబెట్టుకో అని ఒక వ్యక్తి యొక్క హృదయ పరిశీలన అనేది ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. నేను చదివిన 14వ వచనంలోని మాట నన్ను కొంచెం ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఎందుకంటే భక్తుడు అంటున్నాడు కదా, నీవు నన్ను పుట్టించుచున్నవి లేదా నీవు నాలో పుట్టించుచున్నవి. 14, 15 వచనాలు చదివితే ఆశ్చర్యం కలిగించేవి నాలో పుట్టించావు అంటున్నాడు. ఒకటి నిర్మాణము ఆశ్చర్యము. దేవుడే నిర్మాణాన్ని, ఒక వ్యక్తి యొక్క నిర్మాణాన్ని కలగజేసి పుట్టించాడు. నిజమే కదా, మనం అందరం పుట్టాము, దేవుడు మనల్ని పుట్టించాడు. కేవలం దేవుడు మనల్ని పుట్టించాడు అన్నప్పుడు శరీరాన్నే పుట్టించాడా? శరీరంలో ఉన్న కళ్ళు, ముక్కు, నోరు, చెవి, ఆలోచన, శక్తి అన్నీ దేవుడు పుట్టించాడు. మరి దేవుడు పుట్టించిన ఈ శరీరాన్ని చూసే ఇవే పుట్టించాడు అనుకోవడం బహు దుఃఖాకరం. నేను బైబిల్ గ్రంథం తేరి చూసినప్పుడు మనిషి మూడు పుట్టిస్తాడు. ఒకటి భయం. నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనంలో వీళ్ళు గోడ కడతా ఉంటే ప్రాకారము మనుషులు టోబియా సన్బటులు అక్కడ ఉన్న వారందరూ కూడా పడగొడుతూ వచ్చారు. అందువలన ఇశ్రాయేలు ప్రజల్లో భయం కలిగింది. ఇంకా అదే నెహెమ్యా 6:13లో వారు చెడ్డ సమాచారము అపహరణ పుట్టించారు, చెడ్డ వార్తలు. ఇదిగో నక్క ఉరికింది లేదా గోడ పడిపోయింది అంటూ వీళ్ళందరూ చేతకాని వాళ్ళగా కొన్ని చెడ్డ వార్తలు పుట్టిస్తారు. సామెతలు 26:21లో మనుషులు కలహాలు పుట్టించగలరు, గొడవలు, దెబ్బలాటలు. మనిషి చేయగలిగితే ఇలాంటివి చేయగలడేమో, కానీ దేవుడు నీలో పుట్టించినవి కేవలం శరీర సంబంధమైన వాటియే కాదు.
మనం ఎక్కువ చదువుకుంటూ ఉంటాం. అపోస్తుల కార్య గ్రంథంలో 3వ అధ్యాయము 26వ వచనం చదువుకుంటే, దేవుడు మనిషిని పుట్టించాడు, ఒక సేవకుని పుట్టించాడు. ప్రతి దుష్కార్యము నుండి ఆ సేవకుడు నేటి సమాజాన్ని తప్పించుటకు ఒక సేవకుని పుట్టి, మనం అందరం కూడా దేవుని ద్వారా పుట్టిన వాళ్ళమే. అయితే దేవుని వలన మనకు పుట్టిన 3 విషయాల ముందు నీకు ఎక్కువ చెప్పాలని ఆశపడుతున్నాను. మనం ఎలాగో పుట్టాం, మనందరికీ తెలిసిన విషయమే. కానీ దేవుని వలన ఈ శరీరము జన్మించినప్పుడు, పుట్టినప్పుడు, ఈ శరీరం కలగజేయబడినప్పుడు, నిర్మాణంలోకి వచ్చినప్పుడు దేవుడు ఈ శరీరముతో పాటు మనకి పుట్టించిన ఒక 3 లక్షణాలు నువ్వు గుర్తిరిగి ఆ లక్షణాలను మరొక్కసారి నీలో నుంచి రేకెత్తించి ప్రభు కొరకు వాడితే బాగుంటుంది అన్నది నా ఆలోచన. చదువుకుందాము దేవుడు మనకేం పుట్టించాడో. కీర్తన గ్రంథం 4వ కీర్తన 7వ చరణం. కీర్తన 4:7. వారి ధాన్య ద్రాక్షరసము విస్తరించినాటి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. కీర్తనకారుడు దేవుడితో మాట్లాడుతున్నాడు. దేవా, ఈ లోకమైతే ధాన్య ద్రాక్షారసము అంటే తిండి, మద్యము వంటి వాటితో సంతోషాన్ని పుట్టిస్తే, నీవు మట్టిగా నా హృదయములో ప్రతి దానికి స్పందించి ప్రతి దానితో సంతోషించేటట్లు నా హృదయములో అధిక సంతోషాన్ని పుట్టించింది. హృదయములో తృప్తిని పుట్టించావు, హృదయములో సంతోషం ఉంది. ఈ హృదయములో నువ్వు పుట్టించినది ఏంటో తెలుసా? అధికం. ప్రతి చిన్నదానికి మానవుడు అల్పకాల సంతోషానికి ఇష్టపడుతున్నాడు. ఓ చిన్న కామెడీ, ఓ చిన్న అపహాస్యం, ఓ చిన్న ఏమిటి దుష్టకమైన మాటలు, డబల్ మీనింగ్ డైలాగులు, చిన్న పొడుపు కథ, జోకులకి మనిషి అల్పకాల సంతోషాన్ని అనుభవించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ దేవుడంట హృదయానందాన్ని కలిగించేటట్లు అధికమైన సంతోషాన్ని హృదయంలో పుట్టించాడు. ఈ సంతోషం తినేటప్పుడు కలిగిద్దో, తాగేటప్పుడు కలిగిద్దో, మాట్లాడేటప్పుడు కలిగిద్దో, నీ హృదయము తృప్తి చెందేటట్లుగా అధికమైన సంతోషాన్ని దేవుడంట నీ హృదయములో నా హృదయములో కలగజేశాడు.
అట్టి అధికమైన సంతోషము మన జీవితంలో ఉండాలి. ఎందుకంటే సంతోషమే సగము బలము అంటది లోకం సామెతలు. సంతోషమే సగం బలం, మనిషికి బలమే సంతోషం. అట్టి అధికమైన సంతోషాన్ని దేవుడంట మన హృదయాల్లో పుట్టించాడు. ఇక రెండోది మనం చూసిన వారమైతే యెషయా గ్రంథము 57వ అధ్యాయము, యెషయా గ్రంథము 57వ అధ్యాయం 19వ చరణం. ఇక్కడేమన్నాడు? వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు అన్నాడు. మన దేవుడు అంటే మనకేం పుట్టించాడు? రెండవది థ్యాంక్ఫుల్, కృతజ్ఞతాబుద్ధి. ప్రతి విషయంలో ఎవరి దగ్గరైనా సరే ఏమైనా పొందుకున్నాము అంటే చాలు, వారికి ఏదో ఒక బానిసలాగా, వారికి ఏదో ఒక అమితమైన కృతజ్ఞత మన హృదయంలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి మొదటిదేమో దేవుడు మనకు అధికమైన సంతోషాన్ని పుట్టిస్తే, రెండవది దేవుడు మనకి కృతజ్ఞతాబుద్ధిని పుట్టించాడు. థ్యాంక్ఫుల్. ప్రతిదానికి చూడండి, అందుకని ఏదైనా లబ్ధి పొందితే కృతజ్ఞత అనేది మనిషి హృదయాంతరంగంలో పుట్టుకొచ్చేస్తూ ఉంటుంది. అతడు నాకు దేవుడు అయ్యాడు, దేవుళ్ళా సహాయం చేశాడు, ఆయన కనుక సహాయం చేయకపోతే, ఇలాంటి మాటలు ఒక వ్యక్తి జీవితంలోకి వస్తాయి. ఇది ఎవరు పుట్టించారంటే దేవుడే. ఇక మూడోది మనం చెప్పి ముగించుకుందాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30వ వచనము. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన అన్నాడు. వింత కార్యాలు, టెక్నాలజీ. దేవుడు సృష్టిలోనూ వింత కార్యాలు చేయగలడు, మన వ్యక్తిగత జీవితంలోనూ వింత కార్యాలు చేయగలడు. ఇక్కడ మనందరికీ తెలుసు, సంఖ్యాకాండం 16వ అధ్యాయం అనగానే కోరాహు అబిరాములు ఎలాగైతే మోషే మీద తిరుగుబాటు చేసి ఏమంటే కొంతమంది జనాన్ని పోగేసుకొని 250 మందిని, మేము కూడా సేవకులమే, మేము కూడా ధూపం వేస్తామని అలాగే సిద్ధపడి వచ్చినప్పుడు దేవుడు భూమిని నోరు తెరిపించేటట్లు చేశాడు. ఆ 252 మంది కోరాహు అబిరాములతో పాటు వచ్చిన 250 మంది ఆ యొక్క పాతాళంలోనికి వెళ్ళిపోయారు. గొప్ప వింత.
వింత కార్యాలు చేయగలిగిన దేవుడు మనలో గొప్ప వింతను పుట్టిస్తాడు. వింత కార్యాలు మన ద్వారా జరిగిస్తాడు, మనల్ని వింత కలిగేటట్లుగా చేయగలడు. కాబట్టి దేవుడు మనకి ఏమీ చేయలేదు, మనకేమీ పుట్టించలేదు, మనకేమీ జరగలేదు అనే ఆలోచనలు పక్కన పెట్టి దేవుడు మనకి అధిక సంతోషాన్ని పుట్టించాడు, మనం సంతోషిద్దాం. దేవుడు మనకి కృతజ్ఞత బుద్ధి కలిగించాడు, మనం కూడా అటు బుద్ధిని కలిగి ఉందాం. మనకు వింత కార్యాలు చేస్తున్నాడు. ఆ వింతను చూస్తూ, పొందుకుంటూ, ఆస్వాదిస్తూ ఈ రోజు నుంచి ప్రభు కొరకు మనం సిద్ధపడదాం, ఆయన రాకడికి సిద్ధపడదాం. వింత కార్యములు చేసిన దేవుని యొక్క వింతైన పరలోకాన్ని చూడడానికి సంసిద్ధులమై ముందుకు సాగిపోదాం. అందుకే ప్రభు యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచిన పునరుద్ధానుడైన ప్రభుని ఎదుర్కొని ఆ దేవదేవుడిని, మనల్ని పుట్టించిన దేవుడిని చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతాబుద్ధి కలిగి అధిక సంతోషము చేత వింత కార్యములు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రములు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, మీరు మమ్మల్ని పుట్టించారు. మాలో పుట్టించిన కొన్ని విషయాలు మమ్మల్ని మీరు తెలుసుకోవడానికి సహాయం చేశారు. అందుని బట్టి స్తోత్రము చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు రాకడ పర్యంతము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.